నమస్తే అండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అయితే ఉందండి, చేద్దాం. ఫస్ట్ బీరకాయలు కోద్దాం. ఇది కొత్తగా పెట్టుకున్న నేతి బీర పాదండి,
అట్లా.
కోసేద్దాం. ఎందుకంటే ఇంకా ఎదగట్లేదు, మొన్నటి నుంచి అలాగే ఉన్నాయి చిన్నగా. ఇంకా పిందెలు ఉన్నాయి, నేతి బీర పిందెలు. నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయి అన్నమాట. వీటిలో కూడా మేల్ ఫీమేల్ అని రెండు రకాల ఫ్లవర్స్ ఉంటాయండి నేతి బీరలో కూడా. అయితే ఇదిగోండి ఫీమేల్ ఫ్లవర్ అనమాట. చివర కాయ ఉంది, చివర పువ్వు ఉంటుంది. అయితే నార్మల్ బీరపాదులకి సాయంత్రం టైంలో పువ్వులు విచ్చుకుంటాయి కదా, కానీ వీటికి మార్నింగ్ టైంలో విచ్చుకుంటాయి అనమాట నేతి బీరకి. ఇది మగ పువ్వు, ఓన్లీ ఇలా పువ్వు మాత్రమే ఉంటుంది. పెద్ద సైజులో ఉంటాయి అన్నమాట పువ్వులు కూడా. నెక్స్ట్ ఇది కూడా కోసేద్దాం. 3 కాయలు కలిపితే పచ్చడి సరిపోద్ది. వీటిని లేతగా ఉన్నప్పుడు కూర కూడా చేసుకోవచ్చండి. నార్మల్ బీరకాయలు, ఇవి నేతి బీరకాయలు అనమాట. యాక్చువల్గా కార్తీక మాసం ఆ టైంలో విపరీతంగా కాసేవి మన గార్డెన్లో. ఈసారి లేట్గానే పెట్టానండి. అంతకుముందు పెట్టిన పాదు ఇంకా హెల్తీగా సర్వే అవ్వట్లేదని చెప్పి తీసేసాను. పూతొచ్చే టైంకి పెస్ట్ అటాక్ అయింది. సో మళ్ళీ పెట్టాను, ఇప్పుడు కాస్తున్నాయి అవి. నెక్స్ట్ చిక్కుడుకాయలు ఉన్నాయండి. లాస్ట్ టైం బూడిద చల్లా కదా, పెయిన్ ఉందని చెప్పి బాగా పనిచేసింది. పెయిన్కి కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద మంచి రిజల్ట్ అనేది ఇస్తుందండి. నేల మీద అయితే ఇంకెక్కువగా వచ్చేది కాపు, కంటైనర్లో కదా కొంచెం తక్కువగానే ఉంటుందండి కంటైనర్లో. చిక్కుడుపాదు విపరీతంగా పెరుగుతుంది నేల మీద అయితే.
ఇటురండి.
గుత్తుగా వచ్చింది చూసారా. ఇవి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అలా ఉండదండి వీటిని తిన్నా. కనుపు చిక్కుడు అవైతే కొంచెం గ్యాస్ ప్రాబ్లం వస్తాయి. కానీ మొత్తం 2 కంటైనర్స్లో పెట్టాను. ఇది ఒక రకం వెరైటీ అనమాట. ఇది కొంచెం లావుగా ఉంది చూసారా కాయలు. నెక్స్ట్ ఇది వచ్చేసి చెట్టు చిక్కుడు అండి. చూసారా గుత్తులు గుత్తులుగా వచ్చింది కాపు. బాగా కాస్తాయి, సంవత్సరం అంతా కూడా మనం కాపు తీసుకోవచ్చు చెట్టు చిక్కుడు. నెక్స్ట్ ఇంకొక కంటైనర్లో పెట్టుకున్నాం. బాగా వచ్చాయండి చిక్కుడుకాయలు. ఈ సీజన్లో ఇవి ఎక్కువగా దొరకటం ఇదే ఫస్ట్ టైము. నెక్స్ట్ గోరు చిక్కుడుకాయలు. ఈరోజు చిక్కుడుకాయలు బాగా దొరికాయండి. గోరు చిక్కుడుకాయలు కొత్తగా మళ్ళీ పెట్టాను విత్తనాలు. ఇవి లాస్ట్ టైం పెట్టిన వాటిలో ఒక కంటైనర్లో మొక్కలు మాత్రమే మంచిగా బ్రతికాయండి. కూరకు సరిపడా చిక్కుడుకాయలు అయితే వచ్చాయి. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. నెక్స్ట్ టొమాటోలు కోద్దాం. అయ్యో ఈ మధ్యలో ఒకసారి టొమాటోలు కోసానులేండి, కోతులు వచ్చి పాడు చేసేస్తున్నాయని చెప్పి కొంచెం కలర్ వచ్చిన వరకు కోసేసాను. ఒక 3 రోజుల నుంచి రావట్లేదు. అటు సైడ్ ఒక టమాటా మొక్క ఉంది, అవి ఒకటి కోసుకొచ్చేద్దాం. ఒక అర కేజీ కాయల వరకు ప్రతి హార్వెస్ట్లో కూడా ఈ మధ్యన టొమాటోలు ఒక అర కేజీ అర కేజీ అలా వస్తున్నాయండి, సరిపోతున్నాయి ఇంట్లోకి. నెక్స్ట్ అలసందలు కోద్దాం. బూడి చల్లాను కదండి, పెయిన్ బాగా పట్టిందని చనిపోయింది పెయిన్. ఇంక ఇదంతా రాలిపోయి నీట్గా ఉంటుంది అనమాట. చనిపోయింది చూసారా, ఇదిగోండి. కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద బాగా పనిచేస్తుంది. కొద్దిగా దొరికాయి. నెక్స్ట్ ఇంకా ఆరకాకరపాదు సీజన్ అయిపోయిందండి, ఇంక ఇది కూడా తీసేయాలి పాదుని. అక్కడక్కడ కొన్ని కాయలు ఉన్నాయి. ఈ దుంపల్ని మనం చక్కగా సేవ్ చేసేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ సీజన్లో పెట్టుకోవచ్చు. ఇంకా పాదు కూడా తీసేస్తాను. ఇది ఇంకా లాస్ట్ హార్వెస్ట్ అండి. అక్కడక్కడ 1-2 పిందెలు ఉన్నాయి, కానీ ఇంకా ఏదో ఒక కొత్త పాదు పెట్టుకోవచ్చు.
ఉండు తీసేసు ఉండు.
మధ్యలో కొంచెం పెస్ట్ వచ్చిందండి, ఆ పచ్చ పురుగులు అవి అటాక్ చేయబట్టి కొంచెం కాపు తగ్గింది. కానీ బాగానే 3 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా పెడుతున్నాను. కానీ ఈ సంవత్సరంలో మంచిగా హార్వెస్ట్లు తీసుకోగలిగాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా ఎక్కువ మొత్తంలో వీలైతే నేల మీద పెట్టడానికి ట్రై చేస్తాను దుంపల్ని, ఇంకా ఎక్కువగా కాపు అనేది వస్తుంది. సో చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే చాలా ఫెయిల్యూర్స్ తర్వాత మనం సక్సెస్ఫుల్గా వీటిని హార్వెస్ట్లు తీసుకోగలిగాము. కర్రీ కూడా చాలా రుచిగా ఉండేది. మనం ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ యూజ్ చేయకుండా చక్కగా సహజ సిద్ధమైన ఎరువులు వేసి పండించుకున్నాం కాబట్టి రుచితో పాటు పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో కొంచెం దొరికాయి, ఒక ఉల్లిపాయ కోసుకుని పాలు పోసుకుని వండుకుంటే బాగానే ఒక పూటకు వస్తుందిలేండి మా ఇద్దరికి. మేలు ఫీమేలు 2 రకాల దుంపలు ఉంటేనే కాపు అనేది వస్తుంది. సో ఆర కాకరకాయలు ఆఖరి హార్వెస్ట్ అన్నమాట ఈ సీజన్కి. నెక్స్ట్ వంకాయలండి. వాటర్ పోయాలి మొక్కలకి.
ఇంకా ఎప్పట్లాగే వంకాయలు ప్రతి హార్వెస్ట్లో కూడా బాగానే యాడ్ అవుతున్నాయి ఈ మధ్యకాలంలో. నెక్స్ట్ కాకరకాయలు కోద్దాం. ఇది కొత్తగా పెట్టుకున్న పాదు, చిన్నగానే ఉన్నాయిలేండి కాయలు. నెక్స్ట్ హార్వెస్ట్కి పిందెలు రెడీ అవుతాయి. బేర్ పిందెలు కూడా బాగానే పడుతున్నాయండి. కొత్తగా పెట్టుకున్న బేర్ పాదు అనమాట. చూసారా, ఇగోండి ఇవన్నీ ఆడపువ్వులు. ఇది పాలినేషన్ జరిగింది, పట్టుకోకూడదు. సో ఇవన్నీ కూడా మంచిగా హెల్తీగా పెరిగి మనకి ఒక వారంలో అలా హార్వెస్ట్కి వస్తాయి. ఇలా కోతులు అవి పాడు చేయకుండా ఉంటే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. వింగుడు బీన్స్ అండి. ఇంకా winged beans last time curry చేశాను, ఫస్ట్ టైం అనమాట తినటం. ఎలా ఉందంటే బెండకాయ కొంచెం బెండకాయ ఫ్రై లాగా అనిపించింది టేస్ట్. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది అంటండి, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీనికి దుంపలు కూడా ఫామ్ అవుతాయంటండి అడుగున వేర్ల. మామూలుగా మనం ఈ సంవత్సరం విత్తనాలు పెట్టాం కదా, విత్తనాల ద్వారా ఎదిగిన మొక్క కదా, నెక్స్ట్ టైంకి దుంపలు కూడా లోపల ఫామ్ అవుతాయంట. చూద్దాం, క్రాప్ అయిపోయిన తర్వాత దుంపల్ని సేవ్ చేసుకుని కూడా మనం పెట్టుకోవచ్చు. ఈసారి నేల మీద పెడదామండి. నెక్స్ట్ ఇదొక రకం కాకరపాదండి, పొడుగు వెరైటీ. ఇది నెక్స్ట్ టైం కోద్దాం.
అది పెట్టి.
ఆకుకూరలు ఉన్నాయి కానీ పాలకూర, చుక్కకూర వండుకునే ముందు కోసుకుందాం. వింగడి బీన్స్ కొంచెం వచ్చాయి అన్నమాట. అయితే కింద నేల మీద కూడా ఉన్నాయిలేండి. ఈ లోపు గుత్తి వంకాయలు ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం. చూసారా, థిక్ కలర్లో ఇది ఒక వెరైటీ అనమాట. చూసారా ఎంత థిక్ కలర్లో ఉన్నాయో. ఇది ఒక వెరైటీ. ఈ వెరైటీని పండించడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇవి నార్మల్ గుత్తి వంకాయలు అనమాట. ఇంకా వీటితో పాటు కింద నేల మీద కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయి. నెక్స్ట్ కొద్దిగా దొండకాయలు ఉన్నాయి. లాస్ట్ టైం కోసినవి కూడా వండలేదులేండి, అవి ఇవి కలిపితే కూర సరిపోతాయి. నేల మీద ఉన్న కూరగాయలు కూడా కోసుకొద్దాం. వంకాయలు బలంగా పెరిగాయి మొక్కలు, నేల మీద వేసుకున్నాం కదా.
అది నువ్వు పెట్టే ముందు ఫోన్ చేసి ఆడికి చెప్పి చెయ్యి.
నెక్స్ట్ కాకరకాయలు. 1 ఫీట్ వంకాయలు అండి ఇవి, పొడుగ్గా ఉన్నాయి చూసారా. నెక్స్ట్ ఇవి గుత్తి వంకాయలు. గులాబీ పువ్వు చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇవి వచ్చేసి గ్రీన్ కలర్ చార వంకాయలు అన్నమాట. చూసారా, మొత్తం 3 రకాల వెరైటీ, 4 రకాల ఉంది నార్మల్ వెరైటీతో పోలిస్తే. 4 రకాల వంకాయలు అన్నమాట. కాకరకాయలండి. నెక్స్ట్ ఇక్కడ ఆనపాదు బీరపాదు కలిపి పెట్టాం కదా, బీరకాయ చూడండి ఎంత పెద్ద సైజులోకి వచ్చిందో.
ఈ కాకరపాత తీసేయాలి. ఈ కింద నుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలు, బీరకాయ ఒకటి, వంకాయలు ఎక్కువ మొత్తంలో వచ్చాయండి, కాకరకాయలు వంకాయలు. ఇవన్నీ సర్దిన తర్వాత చూపిస్తాను. హార్వెస్ట్ చేయడం అయితే పూర్తయిందండి. ఈరోజు హార్వెస్ట్లో ఎక్కువ మొత్తంలో వంకాయల్లోనే చాలా రకాల వెరైటీలు ఉన్నాయండి. ఒకసారి చూడండి. ఇవి ఎప్పుడు మనం రొటీన్గా హార్వెస్ట్ చేసుకునే వంకాయలు, నార్మల్ పర్పుల్ కలర్ వంకాయలు అనమాట. ఇవి కొంచెం థిక్ కలరు, అలాగే ఇవి కొంచెం లేత రంగులో ఉన్నవన్నమాట. ఇవి ఒక రకం కదా. నెక్స్ట్ ఇవి చూడండి, వీటిలో గుత్తి వంకాయలు అనమాట. ఇవి గుత్తి వంకాయలు. ఈ గుత్తి వంకాయలు ఇంకొక రెండో రకం వెరైటీ. అలాగే గ్రీన్ కలరు చార అడుగున చార ఉంది చూసారా, ఈ గ్రీన్ కలర్ వెరైటీ వంకాయలు అనమాట. ఇది వచ్చేసి మూడో రకం. అలాగే ఇవి చూడండి 1 ఫీట్ వంకాయలు అండి. ఇవి ఇంకా కొంచెం మొక్క ఎదిగిన తర్వాత ఇంకా బలంగా ఇంకా పొడుగ్గా పెరుగుతాయి అనమాట. ఇవి సన్నగా పొడుగ్గా ఇలాగే ఉంటాయి, ఇంకా కొంచెం పొడుగు ఎక్కువగా వస్తాయి అనమాట. ఇవి 1 ఫీట్ వంకాయలు. ఇది వచ్చేసి నాలుగో రకమా. ఇంకొక రకం చూడండి, ఇది కొత్తగా ఈ సంవత్సరం గ్రో చేయటమే. బాగా అంటే చూడటానికి బ్లాక్ కలర్లో ఉన్నట్టు ఉన్నాయండి వంకాయలు, బాగా థిక్ కలర్ అనమాట. సో ఇదొక రకం వెరైటీ. మొత్తం 1 2 3 4 5, 5 రకాల వెరైటీ వంకాయలను అయితే మన గార్డెన్లో మనం గ్రో చేసుకుంటున్నాము. వీటితో పాటుగా చిక్కుడుకాయలు ఈరోజు బాగా యాడ్ అయ్యాయండి. కొంచెం దొండకాయలు, కొద్దిగా అలసందలు, అలాగే కాకరకాయలు, బీరకాయలు, గోరుచిక్కుడుకాయలు, ఆర కాకరకాయలు ఇంక ఇవే లాస్ట్ అండి. నెక్స్ట్ వీటితో కొద్దిగా వింగిడి బీన్స్, కొంచెం టొమాటోలు, అలాగే నేతి బీరకాయలు అనమాట. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.